స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చాలా మంచిగా అయింది దర్శనం.
ఇక్కడ tirumala tirupati దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు వస్తువులు ఎలా ఉన్నాయి?
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మంచిగా ఉన్నాయి ఏర్పాట్లన్నీ.
చంద్రబాబు గారు వచ్చిన తర్వాత నిజంగా ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
చాలా మంచిగా ఉన్నాయి. ఎవరు చెప్పినా చెప్పపోయినా చాలా మంచిగా ఉన్నాయి, అన్ని అద్భుతమే. ఇంకోటి లడ్డు కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకు పోయిన గత ప్రభుత్వంలో ఏం లేకుంటుండే, ఏ అన్నప్రసాదం కూడా దొరకకుంటుండే సరిగ్గా. ఈ ఇక్కడ పార్సాటి ఉండే ఒక క్రిస్టియన్ మతస్థులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, వారిని ఏరి తీసేస్తే బాగుంటుంది.
అన్న ప్రసాదాలు కానీ లడ్డు టేస్ట్ కానీ ఎలా ఉంది?
చాలా మంచిగా ఉన్నది, అప్పటికన్నా ఇప్పుడు చాలా మంచిగా ఉంది.
ఓకే.
అప్పుడు కొవ్వు పదార్థాలు కలిసిండే, ఇప్పుడు లేవు అవి. అంతా చాలా మంచిగా ఉండే.
ఎన్నోసారి tirumala రావడం?
10 సార్లు అవుతుంది.
10 సార్లు. 10 సార్లు వచ్చారంటే మీరు tirumalaని బాగా అబ్జర్వ్ చేస్తుంటారు అంటే ఎన్నిసార్లలో?
బాగా చేసామండి.
మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైనా తేడాలు వచ్చాయి tirumalaలో?
చాలా తేడా వచ్చిందండి.
తేడా అంటే ఎటువంటి తేడా? మంచి తేడాలా ఏంటి?
మంచిగానే ఉందండి.
మంచిగా. ఏం తేడాలండి?
అంటే భోజనాల విషయం కానీ కానీ ప్రసాదాలు కానీ భోజనాలు కానీ బాగున్నాయండి. ఇదివరకటి మీద కూడా చాలా బాగా మెయింటెనెన్స్గా బాగుందండి.
ఓకే.
డెవలప్మెంట్ కూడా బాగా చేస్తున్నారండి. ఆ రూమ్స్ అవి కూడా చాలా బాగున్నాయి.
ఓకే.
అది అన్ని విధాలా చాలా ఇదిగా ఉంది. దర్శనం కూడా చాలా ఫ్రీగా ఉంది. ఇంతకుముందు బాగా ఒత్తిడి ఉండేది, ఇప్పుడు అసలు చాలా ఫ్రీగా దర్శనం కూడా అంత ఇదేం లేదండి.
ఓకే.
ఎంతమంది జనం వచ్చినా కానీ ఫ్రీగా దర్శనాన్ని పంపించేస్తున్నారండి. మెయింటెనెన్స్ అయితే బాగా చేస్తున్నారండి.
మరుగుదొడ్లు మెయింటెనెన్స్ ఎలా ఉందంటే ఎక్కువ మంది ఉంటే ఇంతమందిని ఆర్గనైజ్ చేయడం మామూలు విషయం కాదు కదా, మరి మరుగుదొడ్లు ఎలా ఉన్నాయి?
అవి కూడా బాగానే ఉన్నాయండి, బాగానే చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ అయితే బాగానే చేస్తుందండి.
ఓకే.
అంతకుముందు అంటే చెప్పలేము కానీ ఇప్పుడైతే బాగానే ఉందండి ప్రజెంట్ సిచ్యువేషన్.
అన్నప్రసాదంలో కొత్తగా వడ కూడా యాడ్ చేశారు చూసుకుంటే మీరు, క్వాలిటీ కూడా ఒక కర్రీస్ ఇవన్నీ కూడా ఎక్కువ పెడుతున్నారని చెప్పేసి అర్థమవుతుంది, దాని గురించి ఏమంటారు?
పెడుతున్నారండి, క్వాలిటీ అంత బాగానే ఉంది. ఇదివరకు అయితే మీల్స్ అది ఉండేది కదండి, ఏదో పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే భోజనాలు కర్రీస్ అన్నీ పెడుతున్నారు. వడ కూడా పెట్టారండి. ఇప్పుడే చేసి వస్తున్నాం అండి భోజనం కూడా.
ఓకే.
అన్నప్రసాదానికి వెళ్ళి వస్తున్నాం ఇప్పుడే.
ఓకే.
బాగుందండి.
బాగుంది.
బ్రేక్ఫాస్ట్ కూడా బాగా చేస్తున్నారండి.
బ్రేక్ఫాస్ట్ లడ్డు క్వాలిటీ ఎలా ఉంది?
లడ్డు క్వాలిటీ చాలా బాగుందండి,
మొత్తం నెయ్యి కానీ వాసన కానీ అంటున్నారు.
అసలు చాలా బాగుందండి. ఇదిగోండి లడ్డు కూడా ఇప్పుడే తీసుకొని వస్తున్నాను. క్వాలిటీగా బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే, బాగుంది. మరి ఒక శ్రీవారి భక్తుడిగా ఇక్కడ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా?
చాలా చాలా 100% సంతృప్తిగా ఉన్నామండి. బాగుందండి, మెయింటెనెన్స్ బాగుంది. స్వామివారి ఇది కూడా బాగానే చేస్తున్నారండి మెయింటెనెన్స్. స్వామివారి దర్శనాలు కూడా బాగా అవుతున్నాయండి. ఇంతకు ముందు ముందే చక్కగా మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారండి.
ఓకే.
కానీ వస్తువులు సదుపాయాలు ఎలా ఉన్నాయి?
లాస్ట్ గవర్నమెంట్గా ఈ గవర్నమెంట్
ఈ గవర్నమెంట్లో ఇప్పుడు ఎలా ఉన్నాయి?
లాస్ట్ గవర్నమెంట్లో టీటీడీకి ఎవరైనా సరే తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకోవాలనుకుంటే ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు. ఎందుకంటే వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా సరైన సదుపాయాలు లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడాను క్యూలో నిలబడితే మాత్రము పాలు, బిస్కెట్లు, లేకపోతే ఈ చక్కెర పొంగలు ఏదో ఒకటి తినడానికి అనేది మొదలు ఇచ్చేవాళ్ళు. కాబట్టి అందరూ ఎంతసేపు గంటల గంటలుగా స్వామివారి దర్శనకి లేట్ అయినా సరే వెయిట్ చేసి మరీ మనం దర్శించుకుని వెళ్ళాలని కోరుకుంటున్నారు. అప్పుడులో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ స్వామివారి దర్శనకి వెళ్ళాలనుకుంటే ఏమి సౌకర్యాలు లేవని చెప్పి చాలా మంది రాక చాలా బాధపడేవారు.
ఓకే, ఇప్పుడు అన్నప్రసాదం ఎలా ఉంది, అప్పట్లో ఎలా ఉంది?
అప్పుడులో అన్నప్రాసం కోసం చాలా మంది కూడా చూశారు, ఎంత కాంట్రవర్సీ కూడా జరిగింది. సదుపాయమైన భోజనం పెట్టేవాళ్ళు కాదు, కూరలు బాగుండేవి కాదు, సాంబారు అవన్నీ బాగుంది. ఇప్పుడు అన్నప్రసాదం తినాలని చాలా మంది అనుకుంటున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడాను, కోటీశ్వర్లు కూడాను అన్నప్రసాదం ఇక్కడ తినేసే వెళ్ళాలి అని కొనుక్కుంటున్నారు. అంటే అర్థం ఏంటి, ఎక్కడ దేంట్లో కూడా కాంప్రమైజ్ అనేది మాత్రము ఎన్డీఏ గవర్నమెంట్ లో తిరుపతి దేవస్థానానికి మాత్రము ఏటి లోటు చేయకూడదని ఒక కార్యక్రమం అనుకుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ ఒక్క భక్తులు కూడాను ఇక్కడ ప్రసాదం తినేటప్పుడు కాంట్రవర్సీకి ఎవరు మాట్లాడకుండా వెళ్తారు.
ఓకే, ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
లేదు, ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయండి. సమ్మర్కి తగ్గ ఉన్నాయి అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి.
ఓకే, వాటర్ కానీ,
వాటర్ శానిటేషన్ అన్నీ బాగున్నాయి. లేడీస్ టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, బాగున్నాయండి, ఎక్సలెంట్.
ఓకే, శుభ్రత విషయంలో ఓకే, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
మళ్ళీ మెయింటెనెన్స్ కూడా బాగుంది, చాలా చేంజ్ వచ్చిందండి. అన్నప్రసాదం కూడా చేంజ్ వచ్చింది,
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
బెటర్ టేస్ట్ మారింది, హైజీన్ మారింది, అన్నీ బాగున్నాయి ఇప్పుడు గత గవర్నమెంట్ కంటే.
ఓకే, ఓ లడ్డు.
లడ్డు కూడా టేస్ట్ మారింది,
ఓకే, 10 months back అంటే ఈ 10 months నుంచి తీసుకుంటే tirumala tirupati దేవస్థానంలో మార్పులు ఉన్నాయా? మంచి మార్పులు?
మార్పులు ఉన్నాయి, చాలా ఉన్నాయండి. హైజీన్ విషయం కానీ, ఫుడ్ కానీ, లడ్డు కానీ ప్రతిదీ మారినాయి.
ఓ
భక్తులకు సేవ అన్నీ బాగున్నాయి ఈసారి.
వండర్ఫుల్, అబ్సల్యూట్లీ.
ఓకే
ఎట్లా అంటే బిఫోర్ మేము ఎప్పుడు వచ్చినాం కదా, దానికొంత ఎక్కువనే మంచిగా దర్శనం అయింది. ఇప్పుడు చూసినా wonderful it is, so much, so much wonderful.
okay, అంటే TTD వారి ఏర్పాట్లు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, క్లియర్ క్లీన్ ఉన్నది సిటీ కూడా, అందరు కూడా మంచి అనిపిస్తుంది.
ఓకే
ఇంకా ఏమంటే మీ టీటీడీ ఇది ఏమున్నది కదా వర్క్, ఎక్సలెంట్ వర్క్ ఉన్నది, ఎక్సలెంట్ వర్క్ బాగున్నది, అది కూడా మంచిగా ఉన్నది.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
బిఫోర్ ఇప్పుడు కూడా ఎక్కువ మంచిగా ఉంటుంది అని నేను ఇది లడ్డు తిన్నాం, Nice it is.
ఓకే, లడ్డు తిన్నారా? ఎలా ఉంది? Okay, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? 10 months కాలంలో ఇక్కడ టీటీడీలో డెవలప్మెంట్స్ ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
చాలా డెవలప్మెంట్ ఉన్నాయి. అప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా గుడ్ వేరియేషన్, అంటే క్లీన్ ఉన్నది, డెవలప్మెంట్ మంచిగా ఉన్నది, ఫెసిలిటీస్ కూడా మంచిగా ఉన్నాయి. మళ్ళా క్లీన్, మళ్ళీ ఏమంటారు, అన్ని దర్శనం నైస్ it is, అన్ని బాగున్నాయి, అందరికి బాగున్నాయి.
వాటర్ ఫెసిలిటీస్ కానీ ఫీమేల్స్కి అందరికీ బాగుంది. ఓకే, నగర నియోజకవర్గం నుంచి వచ్చారు. ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఇంకా అవ్వలేదు, కంపార్ట్మెంట్లు బయట వచ్చాం.
ఓకే ఓకే,
ఇప్పుడు తెల్లారిపోయినా 11 గంటలకి టోకెన్లు ఇచ్చారు, రిటర్న్ టోకెన్లు ఇచ్చి బయట వచ్చి కూర్చున్నాం.
tirumala tirupati దేవస్థానం పాలక మండలి వారు ఏర్పాట్లు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది.
ఓకే, అన్నప్రసాదం రుచి చూసారా?
చాలా బాగుంది. చూసాం, సాంబార్ అన్ని పెట్టారు, బాగానే ఉంది, తిన్నాం, బాగానే తిన్నాం.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మొత్తంగా?
చాలా బాగుంది. ప్రభుత్వానికి ప్రభుత్వం బాగా చేసింది, బాగా చేసింది.
అవునా? ఓకే, అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఆ ప్రభుత్వంలో చాలా వరస్ట్గా ఉండేది అన్ని, ఇప్పుడు చాలా నీట్గా చేసి అన్ని బాగానే చేస్తున్నారు.
ఓకే, సంతోషం అయితే.
చాలా సంతోషం.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
టీటీడీ వారి ఏర్పాట్లు సదుపాయాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
బాగున్నాయా?
అంతా బాగానే ఉన్నాయి. ఫుడ్ విషయంలో కానీ ప్రసాదం అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
ఓకే, అంటే ప్రభుత్వం మార్పిడి తర్వాత ఈ 10 నెలల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదన్నా మార్పులు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
బాగానే ఉన్నాయి. అంటే బయట ఎవరినైనా కూడా ఈ 6 months 10 months బాగా చేంజింగ్ ఉంది, అంతా బాగుందని అంటున్నారు.
ఓకే,
ఇక్కడ చూసినా కూడా చాలా బాగుంది. అంటే సౌకర్యాలు కానీ, రిసీవింగ్ కానీ, లోన్ రిసీవింగ్ కానీ అంతా బాగుంది.
శుభ్రత ఎలా ఉంది?
శుభ్రత కూడా చాలా బాగుంది.
శ్రీవారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
చాలా బాగుంది.
దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి. చాలా అవకాశాలు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ.
అంటే టీటీడీ వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ ఎలా ఉన్నాయి?
మంచి మంచి అన్ని బాగున్నాయండి. మాకు ఎప్పుడు చాలా లేట్ అయ్యేది, ఈసారి 2 గంటలలో బయటపడ్డామండి. ఫుడ్ పెట్టారు, కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చారు, మర్యాదగా అందరి తోపులాట ఏం లేదు, సవ్యంగా అందరు వచ్చి పలకరింపి బాగా చేశారండి. మాకు మంచిగా అనిపించింది. భగవంతుడు ఇప్పుడు ఉన్నాడా ఇక్కడ నిజంగానే అనిపించిందండి.
ఓకే, అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. గతంలో అయితే చాలా అవస్థలు పడిపోయాయండి, చిన్నపిల్లలు తీసుకొని కొంచెం అవస్థలు చాలా పడ్డారు చిన్నపిల్లలు. నేను కూడా వచ్చాను గతంలో కూడా, నేను గోవింద మాల వేసుకొని కూడా వచ్చాను నేను. చాలా కష్టాలు అయినాయండి అప్పుడు, చాలా ప్రాబ్లమ్స్ అయినాయండి.
అంటే ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇక చెప్పకూడదు కానీ చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. ఇప్పుడైతే చాలా బాగుందండి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
అన్నప్రసాదం అబ్బో తినలేకపోతున్నామండి, ఎంత అంటే అంత ఇస్తున్నారు, లిమిట్ అని లేదు, తినలేకపోతున్నాం. బాగుంది. తండ్రి ఇట్లనే అందరినీ చల్లగా చూసి ఏపీ కానీ తెలంగాణ కానీ ఏ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కడు భక్తుడే తండ్రికి. కొంచెం మహిళలకు అందరికి ఉన్నాయి, పిల్లలకు కూడా పాలు ఇవ్వడానికి కూడా వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ అమ్మ అక్కడ కూర్చో ఫ్యాన్ కింద అని చెప్తున్నారు.
మహిళలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయా?
తల్లులు పాలిస్తే మళ్ళీ క్యూ లైన్లో పంపిస్తున్నారు. ఆ సదుపాయం కూడా ఉందండి.
ఇక్కడ ప్రసాదం అన్ని బాగున్నాయా?
బాగుంది.
టేస్ట్ చేశారా?
ఆ.
లడ్డు తిన్నారా?
ఆ.
లడ్డు ఎలా ఉంది?
ఇప్పుడుదా వచ్చి డాడీ వచ్చి తీసుకురానికి పోయినారు.
பிரசாதம்லாம் நல்லா இருந்துச்சு,
ప్రసాదం సూపర్ గా ఉంది.
అవునా?
ఆ.
అన్నప్రసాదం తిన్నారా?
ఆ.
అది ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆంబూర్ దా తమిళ్.
తమిళ్. ఓకే, ఇక్కడ టీటీడీ వారు చేసినటువంటి ఏర్పాట్లు కానీ సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
బాగుండాయి.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
జరిగింది, బాగా జరిగింది.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగుంది, అంతా బాగుంది.
అన్ని బాగున్నాయా?
అలా బాగుంది.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
లడ్డు టేస్ట్ కూడా బాగుంది.
ఓకే, అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
మిన్నకి இல்ல இப்ப బాగుంది, ఇది நல்லா இருக்கு.
ఓకే ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
రాజశేఖర్. బాగా జరిగిందండి.
ఓకే, ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
అప్పటికి పూర్వం కంటే మంచిగానే ఫుడ్ అయితే చాలా బాగుంది. కర్రీస్ బాగున్నాయి, సాంబార్ బాగుంది, మంచిగా బాగుంది.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడైతే చాలా బాగుందంటారా?
వడ కూడా 100% బాగుందండి.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చారా ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తానండి. 2008 నుంచి వస్తున్నాను.
ఓకే, అంటే జగన్ ప్రభుత్వంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఫుడ్ అయితే బాగైంది, ఇంకా అంత బాగానే ఉంది.
ఈ 10 నెలల కాలంలో tirumala tirupati దేవస్థానానికి సంబంధించిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి అంటే ఏం చెప్తారు?
అన్ని బాగానే డెవలప్ అవుతున్నాయి, ప్రతి సంవత్సరం డెవలప్ అవుతా ఉంది. నడక దారి కానీ.
ఇప్పుడు టీటీడీ వారి ఇక్కడ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి, అసలు శుభ్రత ఎలా ఉంది?
సార్, ఇండియాలో నంబర్ 1 శుభ్రత ఇదే. నేను కాశీ కూడా పోయినా, రామేశ్వరం కూడా పోయినా, ఎక్కడ పోయినా ఇంతకంటే మంచి వరల్డ్ లేకపోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్.
ఓకే ఓకే, అన్నప్రసాదం అన్ని బాగున్నాయి అయితే.
అన్ని బాగున్నాయి.
ఓకే, లడ్డు ఎలా ఉంది?
లడ్డు మంచిగా ఉందండి.
అక్కడ నుంచి బాగా జరిగింది, చాలా బాగా,
స్వామివారి దర్శనం బాగా జరిగిందా? ఓకే, టీటీడీ పాలక మండలి ఏర్పాట్లన్నీ సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయి. ఇప్పుడు
ఓ, గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
మేము ఒక 1 ఇయర్ బ్యాక్ వచ్చామండి. 1 ఇయర్ బ్యాక్ వస్తే మాకు అక్కడ భోజనాల సదుపాయాలు కొంచెం డిఫరెంట్గా ఉండేది. ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నీట్నెస్ కానీ, అక్కడ ఫుడ్ పెట్టడం కానీ, అక్కడ భోజనాలు టేస్ట్ కానీ చాలా బాగుంది.
ఓకే
మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
ఓకే, అన్ని వస్తువులు బాగున్నాయి ఇక్కడ?
మన వసతులు చాలా బాగున్నాయి. ఇంతకుముందు మనకు టీటీడీ ఛానల్ కూడా వచ్చేది కాదు భక్తులకి.
అవును.
ఈసారి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మనకు టీవీలు కూడా మళ్ళీ పెట్టడం జరిగింది. ఇంతకుముందు పాడైపోయినాయి అని మొత్తం తీసేసిండే వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఏర్పాట్లు చేసి బాగా అక్కడ ప్రసాదాలు ఇవ్వడం కానీ, చిన్న పిల్లలకు పాలు అన్ని అందుబాటులో వచ్చేదాన్ని కానీ
ఓకే, అంటే వెయిటింగ్ హాల్లో కూడా చిన్నపిల్లలకు పాలు ప్రసాదాలు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయండి. చాలా బాగా టైం టు టైం అందుతుంది. ఇక్కడ దర్శనం కొంచెం లేట్ అయితే అక్కడ వెంటనే ప్రసాదం వచ్చేస్తుంది అక్కడికి.
ఓకే
ప్రజలకు అందరికీ భక్తులకి చాలా బాగా అనుకూలంగా చేస్తున్నారు అంతా.
ఓకే, మరి మీరు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు కదా, సంతోషంగా ఉన్నారా?
సంతోషం, చాలా హ్యాపీ. మళ్ళీ మేము రావాలని మాకు అనిపిస్తూ ఉండదు. మేము ఇంతకు ముందు అనగా ఇప్పుడు చాలా వ్యత్యాసం ఉంది.
ఓకే, లడ్డు టేస్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుందండి.
ఏంటి ఇంతకు ముందు దానికి ఇప్పుడు దానికి ఏదైనా తేడా ఉందా?
ఇంతకు ముందు దానికంటే కొంచెము వేరే కనపడేది, కొంచెం లడ్డులో కొంచెం తేమ శాతం ఎక్కువ కనబడతా ఉంది అప్పుడు.
ఇప్పుడా? ఓకే
ఇప్పుడు బాగుంది.
ఓకే
మనము ఇంటికి తీసుకెళ్ళేంత లోపల మొత్తం కరిగిపోయేదండి అంత, కొంచెం ఇదైపోయేది. ఇప్పుడు చాలా బాగుంది లడ్డు అంతా కానీ అంతా చంద్రబాబు నాయుడు గారు బాగా మెయింటైన్ చేస్తుంది ప్రభుత్వం.
ఓకే
చాలా కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఓకే, tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే
చిన్నపిల్లలకి సుపథం దర్శనం చాలా త్వరగా అయిపోతుంది, చాలా బాగుంది. ఇది వరకు దర్శనానికి చాలా టైం పట్టేది. ఈ సుపథం కాన్సెప్ట్ పెట్టిన తర్వాత నుంచి 45 మినిట్స్లో దర్శనం అయిపోతుందండి. చాలా బాగుంది.
ఓకే, ఎటువంటి అసౌకర్యాలు లేకుండా మీకు అంతా సౌకర్యవంతంగా ఉందా ఇక్కడ?
అంతా బాగుంది. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది.
ఓకే, మహిళల కోసం ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? వాష్ రూమ్స్ కానీ అన్ని శుభ్రంగా ఉన్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే
వాష్రూమ్స్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు స్టాఫ్ అంతా.
ఓకే
ఓకే, ఎక్కడికక్కడ drinking water facilities, washrooms cleaning అంతా బాగున్నాయి. రూమ్స్.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
చాలా టేస్టీగా ఉంటుంది.
అన్నప్రసాదం ఎలా ఉంది ఓవరాల్ గా?
చాలా బాగుంది, టేస్టీగా ఉంటుంది. వెంగమాంబలో వచ్చిన ప్రతిసారి టేస్ట్ చేస్తాం కంపల్సరీ.
ఓకే.
తిరుపతికి ఇదివరకు చాలా సార్లు నుంచి వస్తానే ఉన్నాను గతంలో కూడా.
అయితే మీరు ఇన్నిసార్లు వచ్చి అంటున్నారు, గతానికి ఇప్పటికి ఏమైనా తేడాలు, ఏమైనా మార్పులు గమనించారు మీ తిరుమలలో?
ఖచ్చితంగా కనబడింది మార్పు అనేది చాలా ఉంది. అది దర్శనం అయితేనేమి, ప్రసాద వితరణ అయితేనేమి, సౌకర్యం అయితేనేమి అన్ని విధాలుగా బాగానే ఉంది గతంలో పోల్చుకుంటే.
ఓకే ఓకే.
ఉచిత దర్శనంది అయితేనేమి, ఈ సర్వదర్శనం అంటే సర్వదర్శనంకి అయితేనేమి, మిగతా వాటికి అయితేనేమి, అన్నప్రసాదాల వితరణ అయితేనేమి,
అంటే అన్నప్రసాదం వితరణ ఏంటంటారు, క్వాలిటీ బాగుందా లేదా?
అన్నప్రసాద వితరణ క్వాలిటీ బాగుంది.
అంటే అన్నప్రసాద వితరణకు సంబంధించి కొత్తగా మెనూలో వడ కూడా యాడ్ చేశారంట, మరి వాస్తవేనది?
దాని విషయంలో మాత్రం పరిపూర్ణంగా ఏకీభవిస్తున్నాను. చాలా అద్భుతంగా చేశారు ఈ ఇప్పుడున్న ప్రభుత్వం వారైతేనేమి, అది వెంగమాంబ వారు అయితేనేమి, దేవస్థానం వారు అయితేనేమి, ఆ మెనూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
ఓకే. ఈ మధ్యకాలంలో గతంలో కన్నా మెరుగులు అయితే జరిగాయి అంటారు ఖచ్చితంగా.
100కి 100 రూపాయలు జరిగాయి.
శ్రీవారి భక్తుడిగా మీరైతే సంతృప్తి పొందారు ఇప్పుడు ఈ దర్శనం పట్ల, ఈ టైం తిరుమల చూడడం ఇవన్నీ కూడా?
100కి 100 రూపాయలు సంతృప్తి పొందానండి. వీటితో పాటు ఉచిత దర్శనం సేవ బస్సెస్ కూడా పెట్టారు వివిధ క్షేత్రాలకు.
ఇప్పుడు మరి గతంలోకి ఈ మధ్యకాలంలోకి తిరుమలలో మార్పులు వచ్చాయి అంటున్నారు, మరి నిజమేనా అదంతా?
చాలా మార్పులు వచ్చాయి,
వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, రూమ్స్ కానీ ఎలా జరిగింది మొత్తానికి మీకు?
బాగున్నాయి అండి. దర్శనం అయితే బాగా జరిగిందండి, 100% అది సాటిస్ఫైడ్.
ఏర్పాట్లు కూడా మొత్తం బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
కొంతమంది అంటే తిరుమలలో కొద్దిగా నీట్నెస్ లేదు, క్లీనింగ్ లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారు.
లేదు లేదండి, అవన్నీ కావు, వేస్ట్ మాటలు అవన్నీ. ఇంత చేస్తున్నారంటే అదే గ్రేట్ చాలా.
అంటే భక్తుల్లో కొంతమంది ఈ విధంగా చూస్తున్నారు అనమాట, బాగుంటుంది అది నిజమా కాదా అని చెప్పేసి.
ఇగో భక్తుల చేతిలో కూడా ఉంటుంది క్లెన్లీనెస్ పెట్టాలంటే. అది వాళ్ళ ఓన్లీ టీటీడీ వాళ్ళే కాదు, వీళ్ళు కూడా కొంచెం చేయాల్సి వస్తుంది. అది 100% సాటిస్ఫైడ్ అండి.
సాటిస్ఫాక్షన్ ఉన్న దర్శనం ఇటు పట్ల. లడ్డు తీసుకున్నారా?
10 తీసుకున్నాను, 10 + 1 11.
లడ్డు క్వాలిటీ ఎలా ఉంది?
లడ్డు క్వాలిటీ అయితే బాగుంది, బాగుందండి, సూపర్.
అన్నప్రసాదం ఎలా ఉంది?